Hello అండి అందరికీ, welcome back to my channel. So చాలామంది నాకు అసలు కళ్యాణ్ అండ్ డెమోన్ గురించి ఏం చెప్పట్లేదు, బయటికి వెళ్ళాక వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏంది కదా అని చెప్పి. అసలు వాళ్ళు మామూలుగా లేదండి, వాళ్ళు ఒక రకంగా చాలా బిజీ అయిపోయారని చెప్పాలి. అందరికంటే ఎక్కువగా కళ్యాణ్ డెమోన్ గురించి నేను పెట్టడం జరిగింది. మిగిలిన వాళ్ళది ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ చూసినా యూట్యూబ్ చూసినా కళ్యాణ్ గారి మీటప్స్ అని, డెమోన్ మీటప్స్ అని చాలానే అసలు ఏమంటారు న్యూస్ తెలుస్తుంది. అండ్ భోగాపురం మండలంలో మామూలుగా మీటప్ ఏమంటారు గ్రీట్ అండ్ మీట్ ప్లాన్ చేయలేదన్నమాట. ఓ రేంజ్లో ప్లాన్ చేశారు కళ్యాణ్ వాళ్ళైతే. అసలు వైజాగ్లో కూడాని మీట్ అండ్ గ్రీట్ పెట్టారు. అండ్ తణుకులో డిమాన్ పవన్ అవని, డిమాన్ పవన్ అయితే ఒక ఏమంటారు టాప్ 3లో ఉన్న ఒక రేంజ్ సెలబ్రిటీ అయిపోయారని చెప్పుకోవచ్చు. చాలా హైప్ వచ్చింది వీళ్ళ కామనర్స్కి అయితే, కామనర్స్ కాదు సారీ సెలబ్రిటీస్. ఫస్ట్ అయితే మర్చిపోయాను, లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి చూడండి. తప్పకుండా ఎంటర్టైన్మెంట్ కంటెంటే నా ఛానల్లో ఉంటుంది. వ్లాగింగ్ అయినా what ever it is, నేను ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అంటే ఓన్లీ సెలబ్రిటీస్ మూవీ బేస్డ్ కాదు, పర్సనల్ వ్లాగింగ్ కూడా నేను పెడతా. All kind of topics will be cover in my channel. సరే, ఇంకా సొత్తి కొట్టించిన డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో కళ్యాణ్ గారు అయితే ఒక మంచి మూవీ ఆపర్చునిటీకి కథ విన్నారని తెలిసింది. బట్ అది ఓటీటీ మూవీయా యాక్చువల్ మూవీయా, I mean on screen movie అనేది అయితే నాకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ నా దగ్గర లేదు. స్టోరీ వినడం జరిగింది, ఒక మూవీకి ఆలోచిస్తున్నారు అంతవరకు తెలుసు. బీబీ జోడీ 2కి అయితే కళ్యాణ్ గారు రావట్లేదు. మేబీ వస్తే ఏదైనా గెస్ట్ అపీరియన్స్లో రావచ్చేమో కానీ బీబీ జోడీ 2లో పార్టిసిపేషన్ అయితే కళ్యాణ్ గారిది లేదు. He needs some time అన్నమాట. ఈ ఎట్ ప్రెసెంట్ జరుగుతున్న ఏవైతే గ్రీట్ అండ్ మీట్ ఇవన్నీ విన్ అయ్యారో కొంత టైం తీసుకొని ప్లాన్ చేసుకుందామని ఆలోచించడం అయితే జరుగుతుంది. డీమన్ పవన్ అయితే తణుకులో అవనియండి, మొబైల్ షోరూమ్, జీ మార్ట్ అని ఇట్లాగా చాలా ఓపెనింగ్స్, ఈవెన్ ఎమ్మెల్యే ఇన్విటేషన్స్ మామూలుగా లేదనమాట. జిమ్ ఓపెనింగ్స్ మామూలుగానే డీమన్ పవన్ మంచి జిమ్ ఫ్రీక్నెస్ అని, I mean fitness freakness అని fitness freak, yeah fitness freak అని చెప్పచ్చు. అలాంటిది ఆయన మన జిమ్ ఓపెనింగ్లో చూసుంటే మీకు గట్టిగా అర్థమైపోయి ఉంటుంది. అండ్ అన్నిటికీ మించి ఎక్కువగా వీళ్ళిద్దరే హైలైట్ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే, వీళ్ళు ఫస్ట్ అయితే కళ్యాణ్ గారు విన్ అయ్యారు, అక్కడ అతనికి హైప్ వచ్చింది. డీమన్ పవన్ ఏంటంటే అతను ఏదైతే లాస్ట్ 3 వీక్స్ అవనియండి, ఫిట్నెస్ అవనియండి, ఛాలెంజెస్ అవనియండి, టాస్క్ అవనియండి, ఆయన ఉండే విధానానికి మంచి హైప్ వచ్చింది. కానీ చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, డీమన్ పవన్ రీతుని బయటన కలిపి షోస్లో చూడడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని తెలిసి చాలా స్టార్ మాలో అయితే చాలా షోస్లో రీతుని డీమన్ పవన్ ఇన్వైట్ చేయడం అయితే జరుగుతుంది. And star Maa Parivaar sorry Bigg Boss Parivaar star మాలో ఏదైతే రాబోతుందో ఆల్రెడీ మనకు తెలిసిందే, ప్రోమో కూడా చూసాము, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. BB9 press meet అని చెప్పి భలే క్వశ్చన్స్ అడిగారు శ్రీముఖి, అవినాష్ వీళ్ళైతే. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇంకెప్పుడో కాదు సండే 11 o'clockకి ఖచ్చితంగా ఎవరైతే డీమన్ రీతు ఫ్యాన్స్ ఉంటారో ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అందులో అయితే నో డౌట్ డెఫినెట్లీ భలే బాగుంటుంది. అండ్ Kalyan గారు అయితే మూవీ ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు. వినిరా ఓ రామా అనే మూవీకి అయితే ఆయన ప్రమోషన్ చేయడం జరిగింది. తర్వాత చాలా షోస్కి ప్రమోషన్స్ కూడా చేయడం జరుగుతుందన్నమాట. అండ్ అతని జాబ్ గురించి అయితే అతను క్విట్ చేశారా అనేది అయితే నా దగ్గర అప్డేట్ లేదు. ఎందుకంటే ఇంకా ఎలాంటి అప్డేట్ ఆయన అనౌన్స్ చేయలేదు, అంతవరకు తెలుసు అనమాట. మొన్న న్యూ ఇయర్కి అయితే గట్టిగా అందరూ మంచి బ్యాష్ పార్టీ చేసుకున్నారు. బట్ వీళ్ళందరూ కలిపి నార్మల్గా బిగ్ బాస్లో ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో అందరూ బయటకు వెళ్ళాక ఒక గెట్ టుగెదర్ పెట్టుకుంటారు. ఈసారి ఇంకా గెట్ టుగెదర్ అప్డేట్స్ అయితే రాలేదు. Within soon they are planning అని తెలిసింది. బయట అయితే దివ్య, భరణి గారు అండ్ సుమన్ శెట్టి గారు అయితే ఆల్రెడీ కలిసి మంచిగా మీ ఏమంటారు కలవడం జరిగిందనమాట. అందరూ యాజ్ అ ఫ్రెండ్స్గా, యాజ్ అ ఫ్యామిలీగా వాళ్ళు లైవ్ వీడియో కాల్స్ మామూలుగా లేదు. They are maintaining their bond. But Tanuja గారి సైడ్ నుంచి అయితే ఇంకా ఆవిడ ఎందులోనే యాక్టివ్గా ఉండట్లేదు, she need some break అని తెలిసింది. అందుకు తనుజ గారి సైడ్ నుంచి అయితే ఏం అప్డేట్స్ లేవు. ఆవిడ ఆల్రెడీ ఇంటర్వ్యూలో చెప్పినట్టు ఒక ఓటీటీ మూవీ కూడా సైన్ చేయాల్సింది, బట్ ఆగిపోయి వచ్చేసాను అని అన్నారు. బట్ డెఫినెట్లీ అయితే ఆపర్చునిటీ అయితే బ్యాగ్ అవుతుంది. ఎందుకంటే తనుజ గారికి ఆ రేంజ్లో క్రేజ్ వచ్చింది. ఆవిడ నిజంగా పీపుల్స్ విన్నారు కదా, డెఫినెట్లీ ఆవిడకి ఖచ్చితంగా ఆపర్చునిటీస్ వస్తుంది. సో త్వరలో ఆవిడ మంచిగా అనౌన్స్మెంట్ ఇస్తారనమాట. వీళ్ళందరూ కూడా ఫుల్ బిజీ అవ్వబోతున్నారు. సో ఇవైతే నాకు తెలిసిన అప్డేట్స్. మీరేమైనా తెలుసుకోవాలనుకుంటే డెఫినెట్లీ కామెంట్ డౌన్ చేయండి, మీ ఒపీనియన్స్ని కామెంట్ డౌన్ చేయండి. And like, share and subscribe my channel. Thank you.